Hello everyone, ఈరోజు వీడియోలో మనం కొన్ని చిన్న చిన్న వాక్యాలను ఇంగ్లీష్లో ఏ విధంగా చెప్పాలి అనేది తెలుసుకుందాం. బయట చీకటి పడుతుంది. It is getting dark outside. బయట చీకటి పడుతుంది అని చెప్పాలనుకుంటే "It is getting dark outside" అని చెప్పాలి. నేను వెళ్ళిపోవడమే నాకు మంచిది. It is good for me to go away. నేను వెళ్ళిపోవడమే నాకు మంచిది. It is good for me to go away. గోరువెచ్చని నీరు త్రాగడం మంచిది. It is good to drink warm water. గోరువెచ్చని నీరు త్రాగడం మంచిది. It is good to drink warm water. నిన్ను మళ్ళీ చూడటం బాగుంది. It is good to see you again. నిన్ను మళ్ళీ చూడటం బాగుంది. It is good to see you again. మీరు ఏమనుకుంటున్నారు? What do you think? మీరు ఏమనుకుంటున్నారు? What do you think? నాతో వస్తున్నారా? Are you coming with me? నాతో వస్తున్నారా? Are you coming with me? మీకు ఏదైనా కావాలా? Do you want something? మీకు ఏదైనా కావాలా? Do you want something? నేను నిజంగా సంతోషిస్తున్నాను. I'm really pleased లేదా I'm really happy. నేను నిజంగా సంతోషిస్తున్నాను. I'm really pleased లేదా I'm really happy. సమయం చాలా విలువైనది. Time is very valuable. సమయము చాలా విలువైనది. Time is very valuable. వెనకాల ఏముంది? What is back side? వెనకాల ఏముంది? What is back side? అక్కడ ఏదో కదులుతుంది. Something is moving there. అక్కడ ఏదో కదులుతుంది. Something is moving there. ఏమి కదులుతుంది? What is moving? ఏమి కదులుతుంది? What is moving? వెళ్ళి చూద్దాం. Let's go and see. వెళ్ళి చూద్దాం. Let's go and see. ఇప్పుడు ఇంటికి వెళ్ళు. Go to home now. ఇప్పుడు ఇంటికి వెళ్ళు. Go to home now. నువ్వు మాట్లాడుతున్నావు కానీ వినట్లేవు. You are talking but not listening. నువ్వు మాట్లాడుతున్నావు కానీ వినట్లేవు. You are talking but not listening.